ఇంట్లో కూర్చుని ఆన్లైన్లో డబ్బు సంపాదించాలి అనుకుంటున్నారా? ఫోన్ ఉన్నా, ఇంటర్నెట్ ఉన్నా మీరు కూడా ఇప్పుడు ఎర్న్ చేయవచ్చు. ఈ వీడియోలో నేను మీకు ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఏ జాబ్ నిజంగా నమ్మదగింది, అలాగే ఎలా ఇన్కమ్ రావచ్చు అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ చెప్పబోతున్నాను. అంతకన్నా ముందు మన వీడియో కనుక ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఇన్ఫర్మేషన్ అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. నెంబర్ 1, ఫ్రీలాన్సింగ్ అంటే మీ స్కిల్స్తో మీరు డబ్బు సంపాదించడం. అంటే మీ దగ్గర graphic designing, video editing, data entry, thumbnail making, voice over, posters, social media posts ఏదైనా స్కిల్ ఉంటే అప్వర్క్, ఫైవర్, ఫ్రీలాన్సర్ లాంటి వాటిలో ఎర్నింగ్ చేయవచ్చు. మీ స్కిల్స్తో డబ్బు. మీ దగ్గర graphic designing, video editing, data entry, thumbnail making, voice over, posters, social media post ఏదైనా స్కిల్ కనుక ఉంటే అప్వర్క్, ఫ్రీలాన్సర్ లాంటి వాటిలో ఎర్నింగ్ చేయవచ్చు. మీరు జీరో నుంచి స్టార్ట్ చేసినా పర్లేదు, చిన్న వర్క్స్ తీసుకుని స్లోలీ రేటింగ్ బిల్డ్ చేసుకుంటే రోజుకి 500 నుండి 2000 వరకు రావచ్చు.
నెంబర్ 2, యూట్యూబ్. మీ వీడియోలతో ఆదాయం. యూట్యూబ్లో మీకున్న knowledge, skills, comedy, motivation, tech ఏదైనా సరే వీడియో చేసి అప్లోడ్ చేస్తే 1000 సబ్స్క్రైబర్స్ ప్లస్ 4000 వాచ్ అవర్స్ వచ్చిన తర్వాత యాడ్స్ ద్వారా ఇన్కమ్ అనేది మీకు వస్తుంది. ఇలా కన్సిస్టెన్సీ ఉంటే యూట్యూబ్ ఎవరిని డిసప్పాయింట్ చేయదు.
Number 3, affiliate marketing. Product share చేసి డబ్బు సంపాదించడం. అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో లాంటివి అఫిలియేట్ లింక్స్ ఇస్తాయి. మీ లింక్ ద్వారా ఎవరు కొనుగోలు చేస్తే వాళ్ళ నుండి మీరు కమిషన్ పొందుతారు. అలాగే Instagram reels, YouTube, WhatsApp status ఎక్కడ షేర్ చేసినా ఇన్కమ్ అనేది తప్పకుండా వస్తుంది. Number 4, online classes or coaching. మీకు drawing, maths, music, dancing, cooking ఏది బాగా వస్తే జూమ్ లేదా గూగుల్ మీట్లో క్లాసెస్ తీసుకుని దీని ద్వారా కూడా మీరు ఎర్న్ చేయవచ్చు. ఈ మెథడ్లో 100% రియల్ ఇన్కమ్ అనేది వస్తుంది, అది కూడా మీ నాలెడ్జ్తోనే. Number 5, blogging or website income. మీరు ఆర్టికల్స్ రాయడం ఇష్టపడితే blogger.comలో ఫ్రీ బ్లాగ్ స్టార్ట్ చేసి యాడ్స్ ద్వారా డబ్బు సంపాదించవచ్చు. మొదట ఇది స్లోగా ఉంటుంది, కానీ లేటర్ హాగ్ మంత్లీ ఇన్కమ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. నెంబర్ 6, ఆన్లైన్ సెల్లింగ్. అంటే నో ఇన్వెస్ట్మెంట్, ఇందులో పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. మీషో, షాప్ 101, ఇన్స్టాగ్రామ్ పేజ్ ద్వారా ఆర్నమెంట్స్, గిఫ్ట్స్, హోమ్ డెకార్ వంటి వాటిని రీసేల్ చేసి ఇన్కమ్ పొందొచ్చు. ఇందులో ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ అనేది చేయాల్సిన అవసరం లేదు. కానీ ఇందులో గుడ్ మార్కెటింగ్ ఉంటే డైలీ ఆర్డర్స్ అనేది వస్తాయి. ఇకపోతే ఫైనల్గా కొన్ని టిప్స్ చెప్తాను. మీరు ఇక్కడ స్కామ్ వెబ్సైట్స్కి దూరంగా ఉండండి. ఏ పని అయినా 10 రోజులకి రిజల్ట్స్ రావు. ఇందులో కన్సిస్టెన్సీ ముఖ్యం. ఇందులో ఒక స్కిల్ నేర్చుకుంటే ఇన్కమ్ అనేది 3 రెట్లు పెరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి అవుట్రో అంటే ఎండింగ్. ఆన్లైన్లో డబ్బు సంపాదించడం ఒక రోజులో జరగదు, కానీ మీరు నిజంగా ట్రై చేస్తే రోజువారీ చిన్న ఇన్కమ్ నుండి నెల చివరికి పెద్ద ఇన్కమ్ వరకు రావచ్చు. మీకు ఇందులో ఏ మెథడ్ బాగా నచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఎర్నింగ్ టిప్స్ కోసం వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.